Hello guys, welcome to Andhra welcome to W W E updates in Telugu. ఈ two thousand twenty four Summer Slam నిజంగా ఏదో చిన్నగా అవుతుందని అనుకున్నా, కానీ రెస్సల్ మేనియా లెవెల్లో అయింది ఈ సమ్మర్ స్లామ్ మాత్రం. చాలా అంటే చాలా పెద్ద స్టేడియంలో సమ్మర్ స్లామ్ ఈవెంట్. ఈ ఈవెంట్కి నిజంగా నాకైతే మతి పోయిందనుకో. నిజంగా ఒక్కొక్క మ్యాచ్ మాత్రం థ్రిల్ తెప్పించినాయి. నేను ముందు నుంచే చెప్తున్నాను, డామినిక్ రే మిస్టీరియో లివ్ మోర్గన్కే గెలిపిస్తాడని. లివ్ మోర్గన్కే గెలిపించాడు డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్ ఈవెంట్లో, మీరందరూ చూశారు. And still W W E women's world heavyweight champion Liv Morgan and W W E summer స్లామ్లో. నాకు తెలుసు లేరా, సెకండ్ హ్యాండ్ డబ్బాని ఎందుకు వాడాలని ఫస్ట్ హ్యాండ్ డబ్బాని కొనుక్కున్నావు నువ్వు. ఈ కాలంలో ఫస్ట్ హ్యాండ్ ఏంది, సెకండ్ హ్యాండ్ ఏంది, అన్ని సెకండ్ హ్యాండ్ మాల్లే. ఫస్ట్ హ్యాండ్ మాల్లు మాత్రం ఇక్కడ దొరుకుతలేవు బాబు, అన్ని సెకండ్ హ్యాండ్ బండులే. ఈ కాలంలో ఒకడు వాడిందే మనం వాడుకోవాలి తప్ప ఫస్ట్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్ అని ఏం లేదు. నాకు తెలుసు బ్రాన్ బ్రేకరే and new W W E intercontinental championship గెలుస్తాడని నాకు ముందు నుంచే తెలుసు. అతనే గెలిచాడు డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్ ఈవెంట్లో. బ్రాన్ బ్రేకర్ స్పీడ్ ముంగట సెమిజైన్ స్పీడ్ ఏం పనిచేయదు. సెమిజైన్ తుఫాన్ బండి అయితే బ్రాన్ బ్రేకర్ ట్రక్ బండి. ట్రక్ గుద్దితే ఏమైనా ఉందా అండి, పగిలిపోతుంది. అందుకే ఆడ పగిలిపోయింది. ఆ తర్వాత the new United State champion L A Knight, ఇతనే గెలుస్తాడని నేనైతే అనుకోలేదు. లోగన్ పాల్ చీటింగ్ చేసి గెలుస్తాడేమో అనుకున్నాను, కానీ ఇతను గెలిచాడు. సంతోషమే, ఎందుకంటే కొత్త వారికి ఛాన్స్ ఇవ్వాలి, కొత్త వారికి ఛాన్స్ ఇచ్చాడు, చాలా సంతోషం ఇది. వీళ్ళిద్దరి మధ్యలో మ్యాచ్ జరుగుతున్నప్పుడు క్యాషింగ్ ఇన్ చేయడానికి వచ్చింది టిఫినీ. టిఫినీ రాగానే టిఫినీ పైన అటాక్ చేసింది బేలీ. నాయా జాక్స్కి చాలా అంటే చాలా కోపం వచ్చేసింది. తన పెద్ద పెద్ద బ్రెడ్డులతోని గుద్దుడు గుద్దేసింది కడుపు మీద. ఆ బ్రెడ్డులతోని గుద్దడం వల్ల మూడు సార్లు గుద్దింది, అది కూడా నాన్ స్టాప్. అది ఏం దగ్గురా బాబు, ఆ దగ్గుతోని దగ్గి దగ్గి నిజంగా ఈ మ్యాచ్ని గెలుచుకున్నది ఫైనల్గా new W W E women's champion Nia Jax and W W E Summer Slam ఈవెంట్లో. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్ ఈవెంట్లో Drew McIntyre versus C M Punk, వీళ్ళిద్దరి మధ్యలో చాలా అంటే చాలా డేంజరస్ గా మ్యాచ్ జరిగింది డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్ ఈవెంట్లో. ఈ మ్యాచ్ లో సీఎం పంక్ గాడు ఓడిపోవడానికి గల కారణం ఏంటిదంటే అతని దగ్గర ఎనర్జీ మొత్తం వెళ్ళిపోయింది. అతను ఓడిపోతాడని ముందే తెలుసుకున్న సీఎం పంక్ సేత్ రాలిన్స్ పైన అటాక్ చేశాడు. Drew McIntyre సెంటర్ వికెట్ పైన గుద్ది ఆ తర్వాత ఒక క్లేమోర్ ఇచ్చి ఆ తర్వాత ఈ మ్యాచ్ని గెలుచుకున్నాడు Drew McIntyre and W W E Summer Slam ఈవెంట్లో. అది కూడా చాలా అంటే చాలా డేంజరస్గా గుద్దేశాడు. ఈ మ్యాచ్ నాకు డ్రూ మ్యాకెంటైరే గెలుస్తాడని ముందు నుంచే తెలుసు. Drew McIntyre సీఎం పంక్కి గుద్దుడు గుద్దడంతో ఆ తర్వాత సీఎం పంక్ గాడి దగ్గర నుంచి ఎనర్జీ మొత్తం వెళ్ళిపోయింది. ఆ గుద్దుడు గుద్దడం వలన నేనైతే ఓడిపోతాను నాయన అనుకున్న సీఎం పంక్ సెత్ రాలిన్స్ పైన అటాక్ చేశాడు C M punk. C M Punk Seth Rollins పైన అటాక్ చేయడంతో Drew McIntyre సెంటర్ వికెట్ పైన గుద్ది ఒక క్లేమోర్ ఇచ్చి ఈ మ్యాచ్ని గెలుచుకుంటాడు అండ్ డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్ ఈవెంట్లో. ఆ తర్వాత సమ్మర్ స్లామ్ ఈవెంట్లో ఈ మ్యాచ్ మాత్రం నాకైతే థ్రిల్ తెప్పించింది. ఈ మ్యాచ్ డేమియన్ ప్రీస్ట్ గాడు గుంతర్ ఛాతీ పైన కొడితే రక్తం రక్తం వచ్చింది ఆ ఛాతీలకి. నిజంగా అది మాత్రం చాలా అంటే చాలా డేంజరస్ షాట్. ఆ తర్వాత ఫిన్ బ్యాలర్ గాడు వచ్చి గుంతర్ని సహాయం చేయడంతో ఈ మ్యాచ్ని గెలుచుకుంటాడు Gunther and new W W E world heavyweight champion on Summer Slam ఈవెంట్లో. నిజంగా చెప్తున్నా, ఫిన్ బ్యాలర్ గాడు రాకపోతే గుంతర్ గాడు గెలవకుండే ఈ మ్యాచ్ని. అయినా డేమియన్ ప్రీస్ట్గా నువ్వైతే చాలా మ్యాచెస్ గెలిచావు, గుంతర్ మాత్రం అయినా కూడా గెలిచిండు. కానీ కొత్త వారికి కూడా W W E world heavyweight championship chance ఇవ్వాలి. ఆ తర్వాత జరిగింది డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్ ఈవెంట్లో W W E Undisputed Universal Championship match. నిజంగా ఈ మ్యాచ్ మాత్రం చాలా అంటే చాలా డేంజరస్గా జరిగింది. నిజంగా అక్కడ వాడు టక్కా ఫోరే, ఇక్కడ వీడు టక్కా ఫోరే, చాలా అంటే చాలా డేంజరస్గా జరిగింది. ఫస్ట్ ఫస్ట్ ఏమో టామా టొంగా అండ్ టామా టొంగా కానీ బ్రదర్ వాళ్ళు ఇద్దరు వచ్చి Cody Rhodes పైన చాలా అంటే చాలా డేంజరస్గా అటాక్ చేస్తాడు. అయినా కూడా కిక్అవుట్ చేసేస్తాడు Cody Rhodes. ఇంకా చాలా డేంజరస్గా అటాక్ చేస్తూ ఉంటే టామా టొంగా అండ్ టామా టొంగా కానీ బ్రదర్ అప్పుడే ఒక థీమ్ సాంగ్ ప్లే అవుతుంది. కెవిన్ ఓవెన్స్ గాడు కెవిన్ ఓవెన్స్ గాడు ఎంట్రీ ఇస్తాడు డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్ ఈవెంట్లో. ఆ తర్వాత ఎంట్రీ ఇస్తాడు the Viper Randy Orton. Randy Orton and Kevin Owens వాళ్ళిద్దరు ఎంట్రీ ఇచ్చి ఆర్కేఓల పైన ఆర్కేఓలు, స్టన్నర్ పైన స్టన్నర్, కిక్ సూపర్ కిక్ల పైన సూపర్ కిక్లు, Solo sakoa పైన చాలా అంటే చాలా డేంజరస్ గా అటాక్ చేస్తాడు. అయినా కూడా Solo sakoa కిక్ అవుట్ చేస్తాడు. ఆ తర్వాత Solo sakoa ఒక డేంజరస్ స్పియర్ ని ఇస్తాడు Cody Rhodes గానికి. ఆ తర్వాత ఎంట్రీ ఇస్తాడు జేకబ్ ఫాతుగాడు. జేకబ్ ఫాతుగాడు ఎంట్రీ ఇచ్చి Cody Rhodes పైన చాలా అంటే చాలా డేంజరస్ గా అటాక్ చేస్తాడు డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్ ఈవెంట్ లో. అయినా కూడా కిక్ అవుట్ చేస్తాడు Cody Rhodes. Cody Rhodes ని టేబుల్ పైన పండబెట్టి డబ్ల్యూడబ్ల్యూఈ రింగ్ పైన నుంచి దుంకుతాడు జేకబ్ ఫాతు. ఆ దుంకడం ఏందో గానీ అతను కాలు మొత్తం డ్యామేజ్ అయిపోతుంది జేకబ్ ఫాతు గాంధీ. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్ ఈవెంట్ లో wrestle mania theme song play అవుతుంది. The real tribal chief, the real head of the table Roman Reigns entry ఇస్తాడు డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్ ఈవెంట్ లో. చాలా అంటే చాలా రోజుల తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈలోకి అడుగు పెడతాడు Roman Reigns, the original tribal chief. O T C T shirt తోని డబ్ల్యూడబ్ల్యూఈలోకి అడుగు పెడతాడు the original tribal chief. ఆ తర్వాత Roman Reigns రింగ్ లోకి రాగానే Solo సకోయాకి ఒక సూపర్ మ్యాన్ పంచ్ ఇస్తాడు Roman Reigns. ఆ తర్వాత ఒక స్పియర్ ని ఇస్తాడు. చాలా అంటే చాలా డేంజరస్ గా Roman Reigns Solo సకోయాని. చాలా రోజుల తర్వాత Roman Reigns కట్అవుట్ ని చూడండి, ఎంత ఎంత సాలిడ్ బాడీతో వచ్చాడో డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్ ఈవెంట్ లో. నిజంగా చాలా అంటే చాలా డేంజరస్ బాడీతో వచ్చాడు Roman Reigns డబ్ల్యూడబ్ల్యూఈలో. ఆ తర్వాత Cody Rhodes Solo సకోయాని ఒక క్రాస్ రోడ్ ఇచ్చి and still W W E Undisputed Universal Champion Cody Rhodes అవుతాడు డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్ ఈవెంట్లో. Roman Reigns వచ్చినందుకు మాత్రం నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. కానీ Solo sakoa మాత్రం ఒక ట్రైబల్ చీఫ్ లాగానే పోరాడిండు. నిజంగా ఒక రియల్ ట్రైబల్ చీఫ్ లాగానే పోరాడిండు Solo sakoa కూడా. నిజంగా రెస్పెక్ట్ ఇవ్వాలి, అతను కూడా ఒక గ్రేటెస్ట్ ఛాంపియన్. నిజంగా ఈ సమ్మర్ స్లామ్ ఈవెంట్లో అతన్ని కూడా నేను చూశాను. నిజంగా అందరు అటాక్ చేసినా కూడా కిక్అవుట్ల పైన కిక్అవుట్లు చేస్తున్నాడు. అతను గెలుస్తుండే. Roman Reigns రాకపోతే కన్ఫామ్గా అతనే అతనిదే గెలుపు ఉంటుండే. ఈ సమ్మర్ స్లామ్ ఈవెంట్ ఏమో కానీ నిజంగా నేనైతే ఇరవై నాలుగు గంటలు మాత్రం నిద్రపోలేదు నిజంగా సమ్మర్ స్లామ్ కోసం. ఎందుకంటే Roman Reigns వస్తాడని నాకు ముందు నుంచే తెలుసు. Roman Reigns W W E summer స్లామ్లో వస్తాడని నాకు ముందే తెలుసు. నిజంగా నా జీవితంలో ఎప్పుడు జరగలేదు, ఫస్ట్ టైం జరిగింది. నిజంగా ఇరవై నాలుగు గంటలు నేను పండుకోకుండా ఒక ఈవెంట్ కోసం చూడడం ఇదే ఫస్ట్ టైం, మొట్టమొదటిసారిగా జరిగింది ఇది నా లైఫ్లో. నిజంగా ఎప్పుడు గుర్తుండిపోతుంది Roman Reigns వచ్చాడని ఇలా నేను పండుకోలేదని. నిజంగా ఈ మ్యాచ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో జరిగింది. నిజంగా రెసల్ మేనియా లెవెల్లో జరిగింది. రెసల్ మేనియా ఫార్టీ వన్లో the Undisputed Universal Championship match Cody Rhodes versus Roman Reigns, ఈ వీళ్ళిద్దరి మధ్యలో మ్యాచ్ ఎలాగైతే జరిగిందో సమ్మర్ స్లామ్లో కూడా అలాగే జరిగింది. ఈ మ్యాచ్ కూడా ఒకరిని వెనక ఒకళ్ళు ఎంట్రీ ఇచ్చారు. నిజంగా నేను మాత్రం ఇరవై నాలుగు గంటలు పండుకోలేదబ్బా. నిజంగా మీరు చూడండి, ఈ వీడియో చూసి అనండి నేను ఇరవై నాలుగు గంటలు పండుకున్నానా లేనా అని. నా కళ్ళు చెప్తున్నాయి. నిజంగా నా కళ్ళు మాత్రం ఎర్రబడ్డాయి. హలో హాయ్ గాయస్, ఇప్పుడు టైం ఎంత అవుతుందో చూడండి. మూడు పొద్దున మూడు నాలుగు అవుతుంది.
ఓర్ని దుంపతెగా, ఇప్పటిదాకా ఏం చేస్తున్నావురా నువ్వు? నీకేమైనా ఆంటీల ప్రాబ్లమా, అమ్మాయిల ప్రాబ్లమా, ఏం వీక్నెస్ ఉందిరా నీకు అని అనుకోగలరు. నాకు వీక్నెస్ ఉంది, దాని పేరే డబ్ల్యూడబ్ల్యూఈ. ఈరోజు పొద్దున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్ ఉంది గాయస్. దాని గురించి వెయిటింగ్ చేస్తున్నాను, దాని గురించి పండుకోలేను, నిద్ర కూడా రావడం లేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు. నిజంగా మంత్కి ఒకసారి పెద్ద ఈవెంట్ ఉంటుంది, అప్పుడు నాకు నిద్ర పట్టదు. నిజంగా రెసల్ మేనియానే అతి పెద్ద ఈవెంట్, దానికన్నా చిన్న ఈవెంట్ ఏదైనా ఉందా అని అంటే అది సమ్మర్ స్లామ్ ఈవెంట్. ఆ సమ్మర్ స్లామ్ ఈవెంట్కి కూడా నాకైతే నిద్ర పట్టకొచ్చింది. రెసల్ మేనియా ఈవెంట్ కన్నా నిద్రపోయాను కానీ నిజంగా సమ్మర్ స్లామ్ ఈవెంట్కి మాత్రం నిద్ర పట్టకొచ్చింది. ఎందుకంటే Roman Reigns వస్తాడేమో అని అనిపిస్తుంది నాకు, అందుకే నిద్ర పట్టకొచ్చింది. ఏం పిచ్చిరా, ఇదేం పిచ్చిరా అని అంటే ఇదే పిచ్చి నాకు, చాలా చాలా పిచ్చి. డబ్ల్యూడబ్ల్యూ అంటే చాలా చాలా పిచ్చి నాకు.
డబ్ల్యూడబ్ల్యూఈ రాయల్ రంబుల్ ఈవెంట్లో వీళ్ళిద్దరి మధ్యలో W W E Undisputed Universal Championship match జరుగుతుందని న్యూస్ వస్తుంది. ఏం జరుగుతుందో చూడాలి డబ్ల్యూడబ్ల్యూఈ రాయల్ రంబుల్ ఈవెంట్లో. Two thousand twenty one summer స్లామ్లో బ్రాక్ లెస్నర్ రిటర్న్ అయ్యాడు. Two thousand twenty two summer స్లామ్లో damage control return అయింది. Two thousand twenty three summer స్లామ్లో జే ఊసో రిటర్న్ అయ్యాడు. Two thousand twenty four summer స్లామ్లో the original tribal chief Roman Reigns return అయ్యాడు. అందరు మాత్రం Roman Reigns కోసమే ఎదురు చూశారు, అది మాత్రం నాకు తెలుసు.
ఈ ఆగస్టు నెలలోనే చాలా పెద్ద ఈవెంట్ జరగబోతుంది. బేస్ ఇన్ బెర్లిన్ జర్మనీలో జరగబోతుంది. ఈ ఈవెంట్ చాలా అంటే చాలా పెద్ద ఈవెంట్ ఇది. బేస్ ఇన్ బెర్లిన్ తర్వాత జరగబోతుంది క్రౌన్ జ్యువెల్ ఈవెంట్. ఇది మాత్రం చాలా అంటే చాలా పెద్ద ఈవెంట్, సెప్టెంబర్ లో జరగబోతుంది ఈ ఈవెంట్ మాత్రం. బేస్ ఇన్ బెర్లిన్ తర్వాత బ్యాడ్ బ్లడ్ అక్టోబర్ ఐదున జరగబోతుంది. ఈ ఈవెంట్ మాత్రం చాలా అంటే చాలా పెద్ద ఈవెంట్, నిజంగా చాలా అంటే చాలా పెద్ద ఈవెంట్ ఇది. బ్యాడ్ బ్లడ్ ఈవెంట్ తర్వాత నవంబర్ లో జరగబోతుంది Survivor Series war game. Stephanie McMahon W W E Hall of Famer కాబోతుంది. ఇది మాత్రం డబ్ల్యూడబ్ల్యూఈలో చాలా అంటే చాలా గ్రేటెస్ట్ మూమెంట్ ఇది. స్టెఫ్నీ మిక్మ్యాన్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్, నిజంగా పెద్ద పెద్ద బుగ్గలు ఉన్నాయి అబ్బా. నిజంగా స్టెఫ్నీ మిక్మ్యాన్ దగ్గర చూడొచ్చు మీరు, చాలా అంటే చాలా పెద్ద పెద్ద బుగ్గలు ఉన్నాయి. ఆమె చాలా కాలం నుంచి డబ్ల్యూడబ్ల్యూఈలో పనిచేస్తుంది. ఆమె become W W E Hall of Famer కాబోతుంది. డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో జరగబోతుంది W W E Intercontinental Championship match rematch, two out of three fall match. నిజంగా ఈ మ్యాచ్ మాత్రం చాలా అంటే చాలా డేంజరస్గా జరగబోతుంది డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో. ఇప్పుడు వచ్చే మండే నైట్ రాలోనే జాన్ సినా ఛాలెంజ్ చేయబోతున్నాడు డబ్ల్యూడబ్ల్యూఈ ఇంటర్ కాంటినెంటల్ ఛాంపియన్ని. బేస్ ఇన్ బెర్లిన్లో లేదా బ్యాడ్ బ్లడ్ ఈవెంట్లోనే ఛాలెంజ్ చేయబోతున్నాడు అనుకుంటాను. నాకు తెలిసి బేస్ ఇన్ బెర్లిన్లోనే ఛాలెంజ్ చేస్తాడు. Thank you for watching this video. Thank you so much. Like and share and subscribe my channel. Thank you guys. Love you guys.